హలో ఎవ్రీవన్, ఈరోజు వీడియోలో మీకు నేను ప్రెషర్ కుక్కర్లో పచ్చి బఠానీ pulao చాలా సింపుల్గా ఎలా తయారు చేసుకోవాలో చూపించబోతున్నాను. నేను కొంచెం డిఫరెంట్గా చేశానండి, టేస్ట్ అయితే అదిరిపోద్ది. ఇది లంచ్ బాక్స్కి పర్ఫెక్ట్ రెసిపీ. సో వీడియోలోకి వెళ్ళి చూసేద్దామా ఎలా తయారు చేసుకోవాలో, పదండి. ముందుగా ఒక బౌల్ తీసుకొని అందులోని బాస్మతి రైస్ వేసుకోవాలి. మీరు కావాలంటే ఇక్కడ నార్మల్ రైస్తో కూడా చేసుకోవచ్చండి, బాస్మతి రైస్ లేకపోతే. నేను ఇక్కడ బాస్మతి రైస్ రెండు గ్లాసులతో తీసుకున్నాను. సిక్స్ మెంబర్స్కి వండుతున్నాను కాబట్టి నేను రెండు గ్లాసులతో తీసుకున్నాను. ఇప్పుడు ఇది ఒక మూడు సార్లు శుభ్రంగా కడిగి పెట్టుకోవాలి. కడిగిన తర్వాత ములిగినంత నీళ్ళు పోసుకొని ఒక అరగంట పాటు నానబెట్టుకోవాలి. నానబెట్టుకున్నారనుకోండి రైస్ విడివిడిగా పొడువుగా కుక్ అవుతుంది అండ్ బాస్మతి రైస్ మంచి టేస్ట్ కూడా వస్తుందన్నమాట నానబెట్టిన వల్ల. ఇప్పుడు ఈ pulao కోసం ఒక పేస్ట్ తయారు చేస్తున్నాము. ఆ పేస్ట్ వల్లే మంచి టేస్ట్ వస్తుంది అండ్ డిఫరెంట్ ఫ్లేవర్ కూడా వస్తుందండి. సో ముందుగా మిక్సీ జార్ తీసుకొని అందులోని ఒక పెద్ద సైజు ఉల్లిపాయని పెద్ద పెద్ద ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోండి. మీ దగ్గర చిన్న సైజు ఉన్నాయనుకోండి ఉల్లిపాయలు రెండు వేసుకోండి. అలాగే ఒక చిన్న సైజు వెల్లుల్లి తొక్క తీసుకొని వేసుకోండి. తర్వాత ఒక మూడించు అల్లంని తొక్క తీసుకొని ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోండి. మీరు కావాలంటే అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ డైరెక్ట్గా కూడా వేసుకోవచ్చండి, బట్ ఇలా ఫ్రెష్గా వేసిన వల్ల pulao ఇంకో లెవెల్లో ఉంటుంది టేస్ట్. తర్వాత ఒక మూడు పచ్చిమిరపకాయలు కూడా ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోండి. మీరు కొంచెం కారం ఎక్కువ ఇష్టపడుతున్నారు అనుకోండి పచ్చిమిరపకాయలు ఎక్కువ వేసుకోవచ్చు. మీరు కావాలంటే pulao చేస్తున్నప్పుడు కూడా పచ్చిమిరపకాయలు వేసుకోవచ్చు. ఇప్పుడు కొన్ని వేసుకోండి, తర్వాత కొన్ని వేసుకోవచ్చు. తర్వాత పిడికిడు కొత్తిమీర శుభ్రంగా కడిగి వేసుకోండి. అలాగే పిడికిడు పుదీనా కూడా శుభ్రంగా కడిగి వేసుకోండి. ఎందుకంటే ఆకుకూరలో కొంచెం మట్టి ఉంటుంది కదా, ఆ మట్టి సపోజ్ pulaoలో కలిసిందనుకోండి తింటున్నప్పుడు ఇసుక ఇసుక తగులుతుందనమాట. అందుకే శుభ్రంగా కడిగి వేసుకొని ఇలా మెత్తగా పేస్ట్ లాగా చేసుకోవాలి. మరీ మెత్తగా చేసుకోకండి, కొంచెం కచ్చపచ్చాగా పేస్ట్ చేసుకోండి. సో ఈ పేస్ట్ రెడీ అయిపోయింది కదా, ఇది పక్కన పెట్టుకోండి. ఇప్పుడు ఒక పెద్ద కుక్కర్ తీసుకొని అందులోని ఒక two to three tablespoon oil వేసుకోండి. ఆయిల్ బాగా హీట్ అయ్యాక ఒక రెండు బిర్యానీ ఆకులు, ఒక రెండు బిర్యానీ పువ్వులు, అలాగే ఒక పెద్ద సైజు ఉల్లిపాయని ఇలా సన్నంగా పొడుగా కట్ చేసుకొని వేసుకోండి. ఈ ఉల్లిపాయ గోల్డెన్ కలర్ వచ్చిన వరకు చక్కగా ఫ్రై చేసుకోవాలి మీడియం ఫ్లేమ్లో. ఇలా కలర్ చేంజ్ అయిపోయింది కదండి ఉల్లిపాయ, చూసారా గోల్డెన్ కలర్లో వచ్చేసాయి కదా. ఇప్పుడు ఆల్రెడీ మనం పేస్ట్ చేసుకొని ఉంచుకున్నాం కదా, ఆ పేస్ట్ అంతా వేసుకొని ఫ్లేమ్ని లో చేసుకొని ఈ పేస్ట్ని ఒక ఐదు నిమిషాల పాటు ఫ్రై చేసుకోవాలి. ఎందుకంటే అన్నీ మనం పచ్చి వేసుకొని పేస్ట్ చేసుకున్నాం కదండి, అందుకే చక్కగా ఫ్రై చేసుకోవాలన్నమాట. అలాగే ఒక హాఫ్ టీ స్పూన్ పసుపు, తగినంత ఉప్పు, ఉప్పు చెక్ చేసుకొని మీ టేస్ట్ ప్రకారంగా మీరు వేసుకోవచ్చు. ఇప్పుడు ఒకసారి బాగా కలుపుకొని ఒక కప్పుతోని పచ్చి బఠానీ వేసుకోవాలి. ఇప్పుడు సీజన్ కదండి, చక్క ఫ్రెష్వి దొరుకుతాయి అండ్ హెల్త్కి కూడా చాలా మంచిదండి. సీజన్లో ఏ ఫ్రూట్ అయినా వెజిటేబుల్ వచ్చినా అది తిన్నామనుకోండి హెల్త్కి చాలా మంచిది. సో ఇప్పుడు ఒకసారి బాగా కలుపుకొని ఒక వన్ టేబుల్ స్పూన్ మీరు బిర్యానీ మసాలా అయినా లేదనుకోండి గరం మసాలా అయినా వేసుకొని ఒకసారి బాగా కలిపేసుకోవాలి. అలాగే ఒక నిమ్మకాయ కూడా పిండుకొని వేసుకోండి. నిమ్మకాయ వేసిన వల్ల ఈ pulao టేస్ట్ అదిరిపోద్దండి, చాలా టేస్టీగా ఉంటుంది. అండ్ లాస్ట్లోని ఒక వన్ టీ స్పూన్ షుగర్ వేసుకోండి. ఈ షుగర్ ఆప్షనల్ అండి, బట్ షుగర్ వేసిన వల్ల pulao చాలా టేస్టీగా ఉంటుంది. మీరు ఇప్పటివరకు ఇలా ట్రై చేయలేదనుకోండి, ఒక్కసారి ట్రై చేసి చూడండి, మీకే నచ్చుతుంది. సో ఇప్పుడు వాటర్ వేసుకోవాలి. వాటర్ ఇక్కడ నేను మూడు గ్లాసులతో తీసుకున్నానండి, ఎందుకంటే రెండు గ్లాసులు రైస్ కాబట్టి మూడు గ్లాసులు వాటర్ వేసుకోవాలి. సపోజ్ మీరు ఒక గ్లాస్ రైస్ తీసుకుంటే గ్లాసున్నర వాటర్ వేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఒకసారి బాగా కలుపుకొని ఉప్పు సరిపోయిందో లేదో చెక్ చేసుకోండి. సరిపోయిందనుకోండి ఈ టైంలో మీరు వేసుకోవచ్చు. ఇప్పుడు ఫ్లేమ్ని హై చేసుకొని ఈ వాటర్ని బాగా మరిగించుకోవాలి. మరిగిన తర్వాతే మీరు ఈ నానబెట్టుకున్న బాస్మతి రైస్ని యాడ్ చేసుకోవాలి. వాటర్ హీట్ అవ్వాలన్నమాట. హీట్ అవ్వక ముందే మీరు వేసుకోకండి. సో ఇప్పుడు రైస్ అంతా వేసుకొని కుక్కర్ పైన మూత పెట్టుకొని మీడియం ఫ్లేమ్లో ఒక విజిల్, లో ఫ్లేమ్లో రెండు విజిల్స్ వరకు ఉంచుకోండి. అప్పుడే రైస్ విడివిడిగా కుక్ అవుతుంది. సో మూడు విజిల్స్ అయిన తర్వాత నేను మూత ఓపెన్ చేశాను. చూడండి రైస్ ఎంత పొడవుగా విడివిడిగా కుక్ అయిందో. అంతేనండి, రెడీ అయిపోయింది పచ్చి బఠానీతో pulao. డిఫరెంట్ టేస్ట్తో చాలా చాలా టేస్టీగా ఉంటుంది. డెఫినెట్గా ట్రై చేయాల్సిన రెసిపీ అండి ఇది. ట్రై చేస్తారు కదా, ట్రై చేశాక నచ్చిందో లేదో కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. అలానే లైక్ చేయండి, షేర్ చేయండి. ప్లీజ్ కృతికా వంటలు ఛానల్కి సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. మనం నెక్స్ట్ వీడియోలో మీట్ అవుదాం ఇంకొక మంచి రెసిపీతో. Bye bye.